Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite దర్రూలో అయితే ఉంటాం ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి July fourth two thousand twenty four రోజు అయితే ఢిల్లీ రావడం జరిగింది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్స్ ఎస్ క్రాస్ రెండు వెహికల్స్ అయితే బై రోడ్లో తీసుకురావడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ జగిత్యాల అయితే సిక్స్త్ నాడు అవైలబుల్లో ఉంటాయి. July sixth two thousand twenty four రోజు అయితే అవైలబుల్లో ఉంటాయి. బై రోడ్లో తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఒకటి హర్యానా రిజిస్ట్రేషన్, ఒకటి ఢిల్లీ రిజిస్ట్రేషన్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, చూసి కాల్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ అయితే ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. రెండు, ఒకటి సింగిల్ ఓనర్, ఇంకొకటి సెకండ్ ఓనర్. ఫ్రెండ్స్, వెహికల్ చూసినట్టయితే Ford EcoSports titanium variant diesel, లక్ష నాలుగు వేలు తిరిగింది. ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. టైర్లు కానీ వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కానీ అన్ని వ్యాలిడిటీలో ఉన్నాయి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు ఎస్ క్రాస్ కానీ ఇటు ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ కానీ ఓకే. ఈ రెండు వెహికల్స్ ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్ కాదు. మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ ఒకసారి ఈ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్కి వెళ్ళినట్టయితే వెహికల్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. వెహికల్లో వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఎస్ క్రాస్లో అయితే మనకు క్రూజ్ కంట్రోల్ కూడా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ అనేది చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవే కాకుండా మన దగ్గర అప్డేట్ వెహికల్స్ అయితే ఎప్పుడు ఉంటాయి, మీరు చూడవచ్చు మన హర్షశ్రీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో. ఫ్రెండ్స్, ఇదే కాకుండా మహేంద్ర ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ కూడా మన దగ్గర జగిత్యాల అవైలబుల్లో ఉంది. అది వచ్చేసి రెండు వేల పద్నాలుగు model, W eight variant, white colour. Already Harsha Sri Cars YouTube channel ఒకసారి చెక్ చేయండి, మీకు వెహికల్ అనేది కనిపిస్తుంది. ఒకసారి అయితే వెహికల్ అనేది చూడండి, మీకు ఒకసారి చూపిస్తాను. మొత్తం ఫుల్ వీడియో వచ్చేసి జగిత్యాల వెళ్ళినాక ఒకసారి వాషింగ్ చేసి అయితే వీడియో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లలిత్పూర్, మనకు N H forty four N H seven అంటాం కదా, ఈ హైవేలో మనం నైట్ స్టే చేయడం జరిగింది. ఇక్కడ భారీ వర్షం ఉండే ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ ఆగి ఇప్పుడు మా బయలుదేరుతున్నాము. Ford EcoSports Maruti Suzuki S Cross Zeta variant top end model, push button start, two air bags, auto climate control A C, రెండు సేఫ్టీ సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. రెండు కీ అనేది అవైలబుల్లో ఉన్నాయి, సెన్సార్ సిస్టమ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్. ఈ విధంగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చకపోవచ్చు, కానీ వెహికల్ జెన్యున్గా ఉంది. ఈ చిన్న డెంట్ అయితే నైట్లో వర్షం పడి చిన్న డెంట్ అనేది పడింది. అక్కడ ఒక రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ ప్లేస్లో కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల నైట్ వేరే వెహికల్ మన వెహికల్ని డాష్ ఇచ్చింది, చిన్న డ్యామేజ్ ఉంది. అది తప్ప వేరే ఏం ఏది రీప్లేస్మెంట్ లేదు. ఇది Ford EcoSports titanium diesel variant, two air bags, auto climate control A C. ఇక మినీ ఎస్యూవీ అనుకోవాలి ఈ వెహికల్ వచ్చేసి. బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. మనకు five seater vehicle, manual gear box excellent ఉంటుంది. వెహికల్ వచ్చేసి హైట్ ఉంటుంది, గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుంది, బూట్ స్పేస్ ఉంటుంది. లోపల ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్స్ అయితే రెండు మన తెలుగు రాష్ట్రాలకైతే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఏపీకి కానీ తెలంగాణకు కానీ రెండు రాష్ట్రాలకైతే అయితే అమ్ముతాము.
వేరే రాష్ట్రాల్లో కూడా అమ్ముతాం. ఏ రాష్ట్రానికైనా ఎన్ఓసి అనేది తీసిస్తాము. మీరు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. ఎస్క్రాస్ టైర్లు అన్నీ మనకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సర్ కీ ఇది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఈ వెహికల్ మనకు రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్స్ అయితే ఉంటాయి friends. Auto climate control A C ఉంటుంది. మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే ఉంటుంది. రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష డెబ్బై ఏడు వేల కిలోమీటర్ అయితే ప్రజెంట్ తిరిగింది. మనం ఐదు వందల కిలోమీటర్ అయితే ఐదు వందల కిలోమీటర్ దాకా జర్నీ చేయడం జరిగింది. చూసుకోవచ్చు. లగేజ్ ఉంది, అంత వెహికల్ అంత వాషింగ్ చేయకుంటుంది. అందుకే ఇది ఒక వీడియో సింపుల్గా తీస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చితే మళ్ళీ మనం జగిత్యాల వరకు ఆ లోపు ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. లేదంటే వన్ డే గ్యాప్ ఇస్తే వెహికల్ మళ్ళీ వీడియో అనేది ప్రమోట్ చేస్తాను, చూసుకోవచ్చు. లక్ష డెబ్బై వేల కిలోమీటర్ లక్ష పదిహేడు వేల కిలోమీటర్ అయితే రీడింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్ ఉంది, వెహికల్ క్రూజ్ కంట్రోల్ ఉంది. మనకు నాన్ యాక్సిడెంట్ వెహికల్. మనకు ట్వంటీ ప్లస్ అయితే ఈజీగా మైలేజ్ మైలేజ్ వస్తుంది. ప్రజెంట్ అయితే ట్వంటీ వస్తుంది, ట్వంటీ టూ వస్తుంది. మీకు ట్వంటీ అని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకు ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్లో కంపెనీ ఇన్బిల్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ మౌంటైన్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. చూసుకోవచ్చు. యాక్సిడెంట్ వెహికల్ కాదు. సీట్ కవర్లు కూడా వందకు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి రెండు తొంభై తొంభై శాతం రెండు ఉన్నాయి. నైంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయి. డిక్కీ స్పేస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంతైనా లగేజ్ చేసుకోవచ్చు, ఎంత లాంగ్ అయినా పోవచ్చు. One point five litre diesel engine ఇది. టైటానియంలో మంచి smooth and powerful engine condition ఉంటుంది. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష నాలుగు ఒక లక్ష నాలుగు కిలోమీటర్ల ఏడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది ఇప్పటి వరకు. ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకొచ్చే వెహికల్ ట్యాంపరింగ్ ఉండదు. దాదాపు అన్నీ చెక్ చేసుకొని తీసుకొస్తాం. ఈ వెహికల్ మైలేజ్ వచ్చేసి హైవేలో ఎయిటీన్ వస్తుంది ఏసీలో అయితే, ఇంకా పెరగచ్చు దాదాపు. కాకపోతే మేము వచ్చే రోడ్లో మొత్తం గుంతలు, అక్కడక్కడ రోడ్ రిపేర్లు నడుస్తున్నాయి. అందుకని చెప్పి ఎట్లా ఉంటే అట్లనే తీసుకుని వచ్చినాం. నాన్ యాక్సిడెంట్, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రెండు వెహికల్ జగిత్యాల అవైలబుల్ ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ మూడు లక్షల ఎనభై వేలు with N O C invoice. S Cross Zeta variant fifteen model, top end model. మనకు ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే మనకు నాలుగు లక్షల డెబ్బై వేలు విత్ ఎన్ఓసి ఇన్వాయిస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ తెలంగాణలో July sixth two thousand twenty four నాడైతే జగిత్యాలలో ఉంటుంది. దానికి ఇన్సూరెన్స్ ఉంది, దీని ఇన్సూరెన్స్ ఇది ఎస్ క్రాస్ ఇన్సూరెన్స్ వచ్చేసి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు. మనకు ఫోర్డ్ ఎకో స్పోర్ట్స్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై నాలుగు వరకు నవంబర్ వరకు ఉంది.